హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కొత్తది ఇది. తూర్పు ఫేస్లో ఉన్న త్రిబుల్ బెడ్ ప్లాట్ఫామ్ అండ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. 1850 sft వస్తుందండి. 1850 sft వస్తుంది. 1850 sft వస్తుంది. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారండి. 68 లక్షలు చెప్తున్నారు. 68 లక్షలు చెప్తున్నారు. మంచి ఫేసెస్గా ఉందండి. ప్లింత్ వచ్చేసరికి 1450 sft వస్తుందండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ల్యాండ్ నెంబర్ చెప్పి ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాము. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 47 గజాలు వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 47 గజాలు వస్తుంది. 47 గజాలు వస్తుంది. కార్ పార్కింగ్ మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది యనమలకుదురు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది బందర్ రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇది బందర్ రోడ్డుకి చూడొచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్ మొత్తం వర్క్ అయితే చేయిస్తారు. గేట్లు కానీ ఇవన్నీ కానీ మొత్తం మీకు టోటల్ మొత్తం మీకు ఏం వర్క్ లేకుండా చేసిస్తారండి. ఇది ఆల్రెడీ 75% వర్క్ అయిపోయింది. 70-80% వర్క్ అయితే అయిపోయిందండి. 80% వర్క్ అయితే అయిపోయింది. చూడొచ్చు, మంచి ప్లేసెస్గా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది 1450 sft plinth వస్తుందండి. కామన్ కానీ కార్ పార్కింగ్ కానీ ఇవన్నీ కలుపుకొని టోటల్గా మీకు వచ్చేది 1850 sft వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 47 గజాలు అయితే రిజిస్ట్రేషన్ హక్కు అయితే ఇస్తారండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. 68 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ఏరియాలో ఉందండి ఇది. అలాగే మీరు అందరూ కూడా కావాలనుకున్న వాళ్ళు ల్యాండ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు. అలాగే సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ అయితే వచ్చింది. మర్చిపోమాకండి. ప్లీజ్ ప్లీజ్ 100% సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. అయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. చూడొచ్చు, ఒక బెడ్రూమ్ ఎంత నీట్, ఎంత ఫేసెస్గా ఉందో. ఇది కబోర్డ్స్ కానీ మనకి ఎంట్రన్స్లో వచ్చే గేటు ప్లస్ ఫ్లోర్కి అయితే ఇది ఒకటేనండి. ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే. లిఫ్ట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంది. చూడొచ్చు. ఇది కూడా ఇది ఏదో బెడ్రూమ్ అండి. మొత్తం 3 బెడ్రూమ్స్, 3 బెడ్రూమ్స్ ఏట్ల గాట్లకి అటాచ్డ్. ఒకదానికైతే బయటకు అయితే వాష్రూమ్ బయటకు అయితే ఇచ్చారు. ఇది గెస్ట్ రూమ్ లాగా బాగానే ఉంటుంది. అది కూడా మీకు ఫేసెస్గా ఉంటుంది. తూర్పు ఫేస్లో ఉన్న triple bedroom flat అండి ఇది.
త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఇది. ఇది బందర్ రోడ్డుకి కనీసం 1 కిలోమీటర్ దూరంలోనే ఉందండి. 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి లెక్కేసుకున్న, ఇటు నుంచి లెక్కేసుకున్న కిలోమీటర్లోనే ఉంటుంది. ఇటు పడమటి సెంటర్కి వెళ్ళిపోవచ్చు, ఇటువైపు రావచ్చు. రెండు ఏరియాల నుంచి కూడా కంపేరింగ్ చేసుకుంటే కూడా మీకు చాలా దగ్గరగా ఉంటుంది బందర్ రోడ్డుకి. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. చూడండి, ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మంచి ప్లేసెస్గా ఉంది. రేటు కూడా చాలా రీజన్గా ఉన్నట్టే. మీకు కబోర్డ్స్ కానీ, ఈ సైడ్ ఉన్న గేట్లు కానీ, ఇవన్నీ మొత్తం సబ్ కంప్లీట్ వర్క్ చేసి ఇస్తారండి. మొత్తం కంప్లీట్ వర్క్ చేసి ఇస్తారు. ఇది ఆల్రెడీ మీకు చాలా వరకు 80% వరకు వర్క్ అయిపోయింది. Thank you. PVM properties.